మనకైతే ఒక జాన్ డీర్ షోరూమ్ కనిపించింది. చూద్దాం దాంట్లో ఏమున్నాయని వచ్చినాం. ఇది చూసారుగా, ఇవన్నీ మనకి బుడ్డి బుడ్డి ట్రాక్టర్లు అయితే కనిపించినాయి. పెద్ద అయితే లేవు. పెద్ద అయ్యట వేరే దగ్గర ఉన్నాయంట. ఆ షోరూము వేరే దగ్గర ఉన్నాయి, ఇక్కడ అయితే లేవని చెప్పాడు అతన్ని అడిగితే. ఇవన్నీ కూడా మనకి పార్కింగ్లో గడ్డి కటింగ్ చేస్తానికి అనమాట. అంటే ప్రతి ఇండివిజువల్ హౌస్లో కూడా వాళ్ళు పార్కింగ్ కోసం గడ్డి పెంచుతారు కదా, ఆ గడ్డి కటింగ్ చేసుకోవటానికి ఇలాంటి మిషన్లు అయితే ఉపయోగపడతాయి. ఇదేమో గోధుమ కటింగ్ చేసేదే. ఇక్కడ ఎక్కువ గోధుమలు వేస్తారు కదా, అవి కటింగ్ చేయడానికి ఆ ముందు తలిగిస్తారన్నమాట. ఆ బ్లేడ్లు ఉన్నాయి కదా, ఆ బ్లేడ్లు దాని ముందు తలిగించి కటింగ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇది మినీ ట్రాక్టర్స్లో ఇది ఒక కట్టర్ అనమాట. ఇది కూడా ఎక్కువ చిన్న రైతులు ఎక్కువ వాడుతూ ఉంటారు. అంటే ఇక్కడ ప్రతి రైతుకి నాకు తెలిసి ట్రాక్టర్ కంపల్సరీ ఉండాల్సిందే. పనిముట్టు అంటే మనకి వీళ్ళకి బయట రెంట్ పర్పస్ కూడా దొరుకుతాయట. చూస్తారా, ఇవి కూడా గడ్డి కట్టర్ది అనమాట కింద. అంటే దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. రకరకాల మోడల్స్ అయితే దీంట్లో గడ్డి కట్టర్స్ ఇలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ చిన్న ట్రాక్టర్, మినీ ట్రాక్టర్స్, పెద్ద ట్రాక్టర్స్ అయితే కావు. పెద్ద ట్రాక్టర్స్ షోరూమ్ కూడా ఉందట, కానీ అది వేరే చోట ఉంది. తర్వాత దాన్ని కూడా చూసినాం, కానీ ఆ వేరే కంపెనీ చూసినాం. ఇది కూడా గడ్డి కట్టరే, చిన్నదనమాట ఇది కూడా. అంటే ఇంకా తక్కువ రేట్లో వాడుకుంటారు కదా, అంటే మినిమం 3 lakhs ఉందనుకో ఏదైనా. వీళ్ళకంటే 3,500 యూరోలు అంత ఉంది, 3,400 యూరోస్ అంత ఉంది, 3,400 యూరోస్ అనుకోరాదండి. ఇక ఇది చూసారా, ఇట్లా చిన్న చిన్న ట్రాక్టర్స్ పిల్లలు ఆడుకోవటానికి. అంటే ఊర్లలో ఎక్కువ వ్యవసాయం కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళ పిల్లలు ఇష్టపడతారన్నమాట ట్రాక్టర్ తోలాలన్నట్టు. ఎక్కువ మనకి విలేజ్లోకి వెళ్ళినప్పుడైతే పిల్లలు అయితే ఇలాంటి బొమ్మలు అయితే మనకి కనిపిస్తాయన్నమాట. ఇలాంటి వెహికల్స్ అయితే వాళ్ళు ఆడుకోవటానికి ఇళ్ళల్లో కొనుక్కొని పెట్టుకుంటారు. ఇక మనం కూడా కార్లు అవి కొన్నట్టే వాళ్ళకు కూడా ట్రాక్టర్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి విలేజ్లలో. ఇది చూసారా, ఒక రైతు అయితే సర్వీసింగ్ తెచ్చాడు, దాని మీద కారు కట్టుకొని తెచ్చాడు అనమాట. ఇది చూసారేగా, ఇవి అనమాట చిన్న ట్రాక్టర్ల రేటు కూడా చూసారు కదా, 3,400 ఏదో చిల్లర ఉంది కదా, అదే అనమాట హీరోస్ అనమాట. అంటే మన దగ్గర మన రేట్లో దాదాపు 3,50,000 అట్లా వేసుకోండి ఒక్కొక్క ట్రాక్టర్. అంటే పనిముట్టు కాకుండా వితౌట్ ఓన్లీ ట్రాక్టర్, పనిముట్లు మళ్ళీ ఏరే ఉంటాయి. ఇక చూడు, బుడ్డి కారు ఒకటి తయారు చేశారు ఇక్కడ, కారు కూడా కనిపించింది మనకి. చూసారు, ఇవన్నీ ఒక వాటి స్పేర్స్ అనమాట. ఇవన్నీ మొత్తం ట్రాక్టర్స్కి అన్ని రకాల ఐటమ్స్ వీళ్ళకి పనికొచ్చే అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. చిన్న టిల్లర్ టైప్ అనమాట. ఇవి కూడా గడ్డి కట్టరే. చూసారా కింద బ్లేడు ఎలా ఉందో, అంటే ఇది గోధుమలు కట్ చేసేది. గడ్డి కట్టరేమో రౌండ్ కింద ఉన్నాయి, రౌండ్ కింద రెండు టైర్ల మధ్యన ఉంటుంది బ్రష్, అది కట్ చేస్తూ ఉంటుంది. రౌండ్ తిరుగుతూ తిరుగుతూ ఉంటే కట్ చేసి. డోజర్ చూసారా, డోజర్ టైపు.
ఇది చూసారా, ఇగ గడ్డి కటింగ్ చేసిన తర్వాత ఇక వెనక బ్లాక్ ఉన్న డబ్బాలు ఉన్నాయి కదా, డబ్బాలకు పోతుంది అనమాట గడ్డి అంతా. తర్వాత వాళ్ళు పక్కకు పడేస్తారు, ఎక్కడిదక్కడ కట్ చేసి వేయరు అనమాట. ఇవి జనరేటర్ టైప్ అనమాట. మరి ఏంటికి ఉపయోగిస్తారో తెలియదు. ఇవి చూసారా, చెట్లు కట్ చేసి ఎన్ని రకాలు ఉన్నాయో చూసారు కదా. చెట్లు రకరకాల మిషన్లు ఉంటాయి మొత్తం. ఇక్కడ ఏది కూడా మిషనే కదా, మామూలుగా మనుషులు ఉండరు కదా. ఒక మనిషే 100 మిషన్లు ఉంటాయి. ఏది చేయాలన్నా మనం ఒకవేళ పని చేయాలంటే ఏదైనా కంపెనీకి అప్పచెప్తే వాళ్ళు ఒక వ్యాన్లో ఎన్ని మిషన్లు ఉన్నా అన్ని మిషన్లు వేసుకొని ఒక వ్యాన్కి వ్యాన్ వచ్చేసి వాళ్ళు పని చేసి పోతారు. మనకి ఇండివిజువల్ ఒక మనిషితో కావాలంటే మాత్రం ఇక్కడ దొరకరు అనమాట. ఇక చూడు, ఇవన్నీ గడ్డి కట్టరే, బుడ్డి మిషన్లన్నీ గడ్డి కట్టరే. మామూలుగా చెంగల ఇళ్ళలో గడ్డి కట్ చేసుకునే వాళ్ళు ఇవి కొంటారు అనమాట. చూసారుగా, చిన్న టిల్లర్ ఇవి. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. చిన్న వాటిలో మినీ వాటిలోనే ఒక 4-5 రకాలు ఉన్నాయి. మినీది ఉంది, దానికాడికి చిన్నది, దానికాడికి చిన్నది. ఇట్లా ఇది చూసారా, ముందుది పెద్దది, దానికాడికి ఇంకా చిన్నవి అనమాట ఇవి. అంటే మామూలుగా 1,00,000 రూపాయలు అట్లా పెట్టి కొనుక్కోవటానికి పనికి వస్తుంది అనమాట. మామూలుగా ఇంట్లో గడ్డి కట్ చేసుకుంటారు కదా, వాళ్ళు కొనుక్కుంటారు చిన్నవి. కొద్దిగా పెద్దవాళ్ళు అయితే పెద్దవి కొనుక్కుంటారు అట్లా. ఇది చూసారా, ఇది కూడా బ్రష్ అనమాట. ఇది కూడా మరి ఇది కూడా దేనికి ఉపయోగిస్తారో మాకైతే తెలియదు కానీ అది కూడా బ్రష్ ఉంది ముందు అయితే. ఈ బుడ్డిది చూసారా, అది కూడా గడ్డి కటింగ్ అనమాట. ఆ బుడ్డి టిల్లర్ టైప్ ఉంది కదా, అది కూడా పార్కింగ్లో ఎవరు పార్కింగ్లో వాళ్ళు గడ్డి కట్ చేసుకోవటం కోసం అలాంటి మిషన్లు అయితే కొంటారు అనమాట. ఇది చూసారా, ట్రాక్టర్లు ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా రకాలు ఉన్నాయి. ఇక మనం పెద్ద ట్రాక్టర్ దగ్గరకు పోతా ఉన్నాం, వ్యవసాయానికి సంబంధించినవి. అవి కూడా వ్యవసాయానికే కానీ కొన్ని మిక్సింగ్ ఉన్నాయి, గడ్డి ఉన్నాయి, అవి ఉన్నాయి. ఇక ఇది చూసారా, ఇది ట్రాక్టర్లు. ఇక్కడ రైతులు వాడే మొత్తం ఈ ట్రాక్టర్లు అనమాట వ్యవసాయానికి. అది వాడతారు కానీ అది తక్కువ, చాలా తక్కువ. ఇవి మాత్రం మొత్తం ఎక్కడ చూసినా మనకి ఏ చేను దగ్గర చూసినా, ఏ రైతు ఇంట్లో చూసినా ఈ ట్రాక్టర్లు, ఈ మిషన్లు అయితే మనకి కనిపిస్తాయి అనమాట. చూసారా నాగళ్ళు, ఈ నాగలు గొరిసెట్టు, గొరిసెట్లో ముందు 3, మళ్ళీ తర్వాత వెనక 3, తర్వాత రోటావేటర్. మీకు ఒక్కొక్క దాంట్లో ఇన్ని రకాలు ఉంటాయి అన్నమాట. అంటే మన ట్రాక్టర్ అయితే కనీసం దాన్ని మోయటం కూడా చేత కాదు దానికి. ఇక్కడ పెద్ద ట్రాక్టర్లు ఉంటాయి అన్నమాట, చాలా పెద్ద ట్రాక్టర్లు. చిన్న ట్రాక్టర్లు అసలు ఇక్కడ పనిచేయవు. ఇక్కడ ప్రతిదీ కూడా పెద్ద ట్రాక్టర్లు. చూసారా, డోజర్ కానీ ఏది కానీ ప్రతిదీ. ఇక నాగల చెట్టు చూసారా, అది పట్ల టైప్ ఉంది. తర్వాత ఇది ఒక చూసారా, ఇవన్నీ బ్లేడ్లు, ఇవన్నీ ఎదబెట్టేది అనమాట. మన గోధుమలు కానీ మిగతా అన్నీ ఎదబెడతారు అనుకుంటా దీంతోని. ఒక 10-15 సార్లు వస్తాయి ఒక ట్రిప్ పోతేనే. అందుకనే మనకి టైర్లు అనమాట. టైర్లు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, ఈ టైర్లు అనమాట. ఇవి చూసారా, ఇవి ఎంత మొత్తానికి వ్యవసాయానికి పనికి వచ్చే. మన దగ్గర అయితే ఈ అసలు ఆ ట్రాక్టర్ కనపడ కూడా కనపడవు ఇక్కడ. ఆ ట్రాక్టర్లు, మినీ ట్రాక్టర్లు ఇందాక చూసినాం కదా, అవి కనపడతాయి. తర్వాత మళ్ళీ పెద్ద ట్రాక్టర్లు, చిన్నవి అయితే అసలు కనపడవు. చూసారు, ఇది మిషన్ ఎదబెట్టే మిషనే. చూసారు, ఇది కూడా ఎదబెట్టేదే మామూలుగా. ఇక్కడ అది రౌండ్ తిరుగుతూ ఉంటుంది కింద చూసారా బ్లేడ్లు.
ఇవి కూడా అదే అనమాట. ఇది ఎదబెట్టి ఆ డబ్బాలలో గింజలు పోస్తారు. ఆ డబ్బాలో పోసి ఎదబెట్టుకుంటూ పోతారు. ఆ షెట్టు కూడా మళ్ళీ కింద టైర్లు ఉన్నాయి, ఎక్కువ లోతు పోకుండా టైర్లు ఉన్నాయి. అది చూసారా రోటావేటర్ తగిలించేది మనకు కనిపిస్తుందిగా రోటావేటర్కి. ఇగో పెద్ద ట్రాక్టర్లు అలా అంత పెద్దగా ఉంటాయి అన్నమాట ట్రాక్టర్లు. చిన్న ట్రాక్టర్లు అయితే ఇక్కడ పనిచేయవు అసలు. ప్రతిదీ వీళ్ళు ట్రాక్టర్ వాడతారు ప్రతి దానికి. మీకు మినీ క్రేన్స్, మినీ డోజర్స్ అన్నీ ప్రతి ఒక్కటి కూడా చిన్న వాటిలో పెద్ద వాటిలో ఉంటాయి అన్నమాట. ప్రతిదీ కూడా ఉంటుంది. చూసారుగా ఇప్పుడు ఒకటి ట్రాక్టర్ అయితే వచ్చింది సర్వీసింగ్కి. చూసారుగా బ్లేడ్లు ఎట్లున్నాయో. ఆ బ్లేడ్లు గొర్రె కూడా తిప్పేస్తుంది అనమాట. రెండు సైడ్లు ఉంటాయి, తిప్పేస్తుంది. ఇది కూడా మిషనే అనమాట, వ్యవసాయానికి సంబంధించిన మిషన్ అది. మరి దేనికి వాడతారో తెలియదు, కటింగ్ అనుకుంటా. ఇది చూసారుగా ట్రాక్టర్లు ఎంత పెద్దగా ఉన్నాయో, మామూలుగా ఉండవు అనమాట అసలు ఈ ట్రాక్టర్లు. మన టైరే మనకి మన కాడికి ఎత్తు ఉంటుంది. మనం డంపర్లు చూస్తాం కదా, సింగరేణి డంపర్ల టైప్ ఉంటాయి ఇక్కడ ట్రాక్టర్లు. అంత పెద్ద ట్రాక్టర్లు ఉంటాయి అనమాట. చిన్న ట్రాక్టర్లు అసలు ఇక్కడ మనకు కనిపించవు అనమాట. ఇది చూసారా గొర్రె ఎంత పెద్దగా ఉందో, అది గొర్రె ఇది. ఎన్ని బ్లేడ్లు ఉన్నాయి చూడండి గొర్రె చెట్టుకి, చాలా బ్లేడ్లు ఉంటాయి, రెండు పక్కలు ఉంటాయి. మళ్ళీ ఇది ప్లవ్ చూసారా అన్ని దాదాపు 5 5 10 ఉన్నాయి. ఒక ప్లవ్కు 10 ఉన్నాయి. 10 అంటే మన 2 గుంజటానికే చచ్చిపోతాయి. ఇది చూడు 10 గుంజాలి ఒకే టైంలో, 10 నాగళ్ళు వస్తాయన్నమాట. ఇక్కడ చిన్న మిషన్లు అన్నీ ఉండవు. ఈ ట్యాంకర్ చాలా చోట్ల కనపడదు నాకు, మరి దేనికి వాడతారో మనకు కూడా అర్థం కాలేదు. కానీ ఇది కూడా వ్యవసాయానికే, పొలాలలో కనపడుతుంది. అది మరి దేనికి వాడతారు అన్నది నేను కూడా ఎక్కడ చూడలేదు. కానీ ఇక్కడైతే ప్రతి చోట మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. రోడ్ల బట్టి తర్వాత పొలాలలో కనిపిస్తూ ఉంటుంది. దాంతో ఏం చేపిస్తారో మనం కూడా ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే అక్కడెక్కడ రైతులు మనకు కనిపించరు కనుక్కోవటానికి. తర్వాత మనకి వాళ్ళు ఎప్పుడు పని చేస్తారో ఏందో తెలియదు, మనకి ఎక్కడ కూడా కనపడరు. ఇవాళ చూసి మళ్ళీ రేపు వచ్చి చూస్తే అక్కడ ఏముండదు అనమాట. కటింగ్ ఎప్పుడు కూడా ఎప్పుడు కట్ చేస్తారో ఎప్పుడు పోతారో మనకు కూడా అర్థం కాదనమాట. అంటే మనం కొద్దిగా సిటీలో ఉన్నాం కాబట్టి, కొద్దిగా పల్లెటూరులో ఉంటే మరి కొంచెం అక్కడక్కడ తగిలేయం. కానీ ఈ సిటీ సరౌండింగ్లో అయితే మనకి ఎప్పుడు పని చేసినట్టయితే ఇప్పుడు కనపడవు. చాలా ట్రై చేసిన కానీ అక్కడ మనకి పని చేసేటప్పుడు అయితే కనపడలేదు. అంటే మనం వచ్చే టైం కల్లా ఈ గోధుమ కూడా వేయటం అయిపోయింది. అప్పుడు వచ్చినట్టుంటే ఏమన్నా మనకు కనిపించేయేమో ఆ ఎదబెట్టేటప్పుడు. ఇప్పుడు ఎక్కడో కనిపిస్తాయి కానీ మనం కారు పోవటానికి దారి ఉండదు, ఎక్కడో దూరంగా కనిపిస్తాయి. ఇది చూసారా రోటావేటరు, రోటావేటర్ అనమాట. రోటావేటర్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ముందు మళ్ళీ గొర్రె చెట్టు ఉంటుంది, తర్వాత రోటావేటర్ ఉంటుంది అనమాట. చూసారు నాగల చెట్టు ఇది అనమాట. అలా దున్నుతుంది ఈ బ్లేడ్లు. గొర్రె చెట్టు, గొర్రె చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇవన్నీ అయ్యాయి అనమాట. వరుస పెట్టారు వాళ్ళు అమ్మటానికి, షోరూమ్ కదా, మొత్తం ఒకటే మోడల్ అట్లా లైన్గా పెట్టారనమాట. అది ఇది కూడా చూసారా, ఇది ఎదబెట్టేది అనమాట. ఆ పైప్ లైన్లు అవన్నీ చూసారు కదా, ఇవన్నీ వ్యవసాయానికి అంటే మా పైన డబ్బా ఉంది కదా, ఆ డబ్బాలో విత్తనాలు పోస్తే ఆ పైపుల ద్వారా అవి వస్తూ ఉంటుంటాయి. ముందు దున్నుతూ ఉంటుంది. బ్లేడ్లు చూసారా, అవి పిన్స్ అనమాట. పిన్ టైప్లో ఉంటాయి మనకి. అవి పోతుంటే ఆడతాయేమో, ఆడుతూ ఉంటే ఈ ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ వస్తుందేమో అనుకుంటాను నేనైతే. చూసారుగా బ్లేడ్లు అవి ఎలా ఉన్నాయి, చిన్న బ్లేడ్లు. మళ్ళీ వాటికి టైర్స్ అనమాట, లోతు పోకుండా టైర్స్. తర్వాత ఇవి మళ్ళీ కింద చూసారా, కింద కూడా కనపడుతున్నాయి. ఇది ఒక రోటావేటర్ టైప్ అనమాట. ఇది ఒక టైపు. చూసారా ఇది ఇంకా పనులు ఎట్టున్నాయో. ఇట్లా రకరకాల పనిముట్లు వాడతారు ఇక్కడ వ్యవసాయానికి. ఎవ్వడు కూడా చేను కాడ కనపడ్డు మనకి. చూసారుగా ఎలా ఉందో, ఇది ఒకటి, ఇది ఒక టైపు. ఇట్లా గొర్రె చెట్లు చూసారా ఎట్లున్నాయో. ఇక్కడ వ్యవసాయానికి అయితే ఎవరు చేను దగ్గర కనపడరు, ఎవరు కనపడరు. ట్రాక్టర్లు ఎక్కడో దున్నుతూ ఉంటాయి, వాళ్ళే వేసిపోతూ ఉంటారు, వాళ్ళే ఉంటారు, ఎవ్వరు కనపడరు ఇక్కడ. మందు కొట్టేటప్పుడు కనపడరు, వేసేటప్పుడు కనపడరు, తర్వాత మనకి కటింగ్ ఎప్పుడు కనపడరు. అసలు ఎవ్వడు కనపడరు చేను దగ్గర. ఎప్పుడు నన్ను అడుగుదామన్నా ఏదన్నా కనపడరు. ఓన్లీ ట్రాక్టర్లు ఎక్కడో ఒకటి దూరంగా మనకి రోడ్ సైడ్ కాకుండా దూరంగా కనపడతాయి. అక్కడ మనం పోలేము. ఇక ఎప్పుడో ఒకటి కనపడాలి కానీ అంత దగ్గరికి మనం పర్టికులర్గా పోవాలంటే కొంచెం ఇబ్బంది అని పోలేదు. చూసారుగా ఇవి అనమాట మిషన్లు. మొత్తం హెవీ మిషన్లు ఉంటాయి ఇక్కడ. మామూలు మిషన్లు అసలు మీకు అక్కడ చూద్దామన్నా మీకు దొరకవు అనమాట. అంటే అక్కడ చూసినాం కదా మినీ, అవి కొంచెం చిన్న రైతులు వాడతారు. ఈ మొత్తం రైతులు ఇక్కడ వాడేది మొత్తం ఇదే అనమాట మీకు. అంటే ట్రాక్టర్ ఉంటే వాళ్ళకి రెంట్ పర్పస్ కూడా దొరుకుతాయట, అట్లా కూడా వాడుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే మనుషులు ఉండరు కాబట్టి ప్రతిదీ కూడా యంత్రాలతోనే వ్యవసాయం చేయాలి. మామూలుగా మనం చేయటానికి కుదరదు. ఇవి అనమాట ట్రాక్టర్లు ఎంత పెద్దగా ఉంటాయి, చాలా పెద్దగా ఉంటాయి ట్రాక్టర్లు. చూసారుగా అవి అనమాట. మామూలు ట్రాక్టర్ ఇక్కడ అసలే పనికే రావు అనమాట. అన్నీ పెద్ద ట్రాక్టర్లే ఇక్కడ ఉంటాయి అనమాట.